సమావేశం జరుగుతున్న సమయంలో భారతదేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం దళిత సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ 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 అంటారే కానీ ఆ మాటలు అనకుండా దేవుడా దేవుడా రాముడా కృష్ణుడా ఇంకొక స్వామి అని అనండి, పుణ్యమైన వస్తుందని చెప్పడం నిజంగా దుర్మార్గమైన చర్యగా మా దళిత సంఘాలకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ రాజ్యాంగం రాసిన ప్రకారమే నడుచుకుంటాం తప్ప అందరూ కూడా అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ప్రకారం ప్రధానమంత్రులైనారు, హోంశాఖ అయినారు, రాష్ట్ర మంత్రులైనారు, ముఖ్యమంత్రులు అయినారు. కాబట్టి అటువంటి మహానుభావుని పార్లమెంటులో నిజంగా అగౌరవపరచడం దుర్మార్గమైన చర్యగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు భారతదేశమే కాదు, యావత్ ప్రపంచ దేశంలో సైతం అంబేద్కర్ గారిని కొనియాడుతున్న సమయంలో ఒక భారతదేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ వ్యాఖ్యలు ఉపసంహరించుకోకపోతే నిజంగా భారతదేశం అయితేనేమి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసి ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నట్టు మేము తీవ్రంగా ఖండిస్తూ నిరసన కార్యక్రమం చేసేదానికి మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అందరూ కూడా భారతదేశంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ప్రకారం నడుచుకుంటాం తప్ప, కాబట్టి ఆయన పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.